Very good evening all of you. So last basic like service transactions twelve month అందరు చేశారనుకుంటున్నాను. ఓకే, టుడే మనం adjustment transactions like year end activities ఎలా చేయాలో డిస్కషన్ చేద్దాం. ఓకే, సో లాస్ట్ క్లాసెస్లో ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్స్లో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? ప్లీజ్ కన్ఫర్మ్ చెప్పండి, ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? గాయస్, ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? సర్వీస్ ప్రాబ్లంలో ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm. Hello, ఉన్నారా క్లాస్లో?
No sir, okay sir.
ఏమైనా డౌట్స్ ఉన్నాయా లాస్ట్ క్లాసెస్లో? ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్ చేశారా?
ఓకే సార్, చేశాం సార్.
ఒకరు మాత్రమే చెప్తున్నారు, రిమైనింగ్ వాళ్ళంతగా ఏం పని చేయట్లేదు అనుకుంటా. I think బాడీలో పార్ట్స్ ఏం కూడా. Okay done. Okay, next చూడండి, మార్చ్ మంత్కి సంబంధించిన ప్రాఫిట్ అండ్ లాస్ రావాలి అంటే మనం provision like or adjustment transactions thirty first మార్చ్లో అమౌంట్స్ పే చేయకపోయినా పే చేసినట్టుగా ఎంట్రీస్ అనేది పాస్ చేసుకోవాలి. థర్టీ ఫస్ట్ మార్చ్లో బుక్స్ ఆఫ్ అకౌంట్స్ క్లోజ్ చేయాలి. అందుకు గాను ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ని కానీ మనం కరెంట్ లైబిలిటీస్ గాను అసెట్స్ కానీ మార్చుకొని నెక్స్ట్ ఇయర్కి ట్రాన్స్ఫర్ చేసుకుంటాం. ఫస్ట్ లైక్ ఏప్రిల్ మంత్ నుంచి ఎక్స్పెన్సెస్ ఏముంటే ఉంటాయో వాటన్నిటిని మీరు చేసుకుంటూ వచ్చి ఉంటారు. Rent, salaries, office expense, telephone bill, conveyance expense, electricity expense ఇవన్నీ చేసుకుంటూ వచ్చి ఉంటారు. వాటన్నిటిని నెక్స్ట్ ఇయర్కి ట్రాన్స్ఫర్ చేయాలి. ఎందుకంటే ప్రతి నెలలో కూడా ఇప్పుడు లైక్ ఏప్రిల్ మంత్ శాలరీస్ మేలో ఇస్తారు, మేలో మంత్ శాలరీస్ జూన్లో ఇస్తారు, జూన్లో మంత్ శాలరీస్ జూలైలో ఐదో తేదీ లోపల ఇస్తారు. ఇది కామన్. బట్ థర్టీ ఫస్ట్ మార్చ్లో అట్లా చేయలేంగా, ఆ ఇయర్ది ఆ ఇయర్ కంప్లీట్ చేయాలి. సో కాబట్టి ఆ మంత్లో మనం ఇవ్వకపోయినా ఇచ్చినట్టుగా మనం ఎఫ్ సెవెన్లో పాస్ చేసుకుంటాం అన్ని ఎంట్రీస్ అన్ని. అక్కడ చేసుకొని ఎఫ్ సెవెన్లో తర్వాత కంపెనీని స్ప్లిట్టింగ్ చేసి కొత్త సంవత్సరంలో ఆ ఇవ్వకుండా ఇచ్చినట్టుగా ఏవైతే ఇచ్చింటామో ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ వాటిని జీరో చేస్తాం నెక్స్ట్ ఇయర్లో ఫస్ట్ వీక్లో కంపెనీ స్ప్లిట్ చేసి. సో ఇలాంటి ప్రొవిజన్ ట్రాన్సాక్షన్స్ కానీ అడ్జస్ట్మెంట్ ట్రాన్సాక్షన్స్ కానీ ఎలా పోస్ట్ చేయాలనేది మనం టుడే క్లాస్లో డిస్కషన్ చేద్దాం. ఇవన్నీ కూడా మంత్ ఎండ్ యాక్టివిటీస్లో జరుగుతాయి. ఓకే, లైక్ ఇయర్ ఎండ్ యాక్టివిటీస్లో మనకి జరగడం జరుగుతుంది. Okay, so done. Like control C. నిన్న ఆల్రెడీ మీరు చేసి ఉంటారు కదా, అదే కంపెనీ ఓపెన్ చేస్తాను, సర్వీస్ కంపెనీ. ఓకే, సో నేను అన్ని మంత్లు చేయలేదు, వన్ ఆర్ టూ మంత్స్ చేశాను. మీరు మాత్రం అన్నీ చేసి ఉంటారు కాబట్టి మీరు డైరెక్ట్గా చేసేయచ్చు. వోచర్స్లోకి వెళ్ళండి, అన్నీ ఎఫ్ సెవెన్లోనే పోస్ట్ చేయాలి, అన్నీ కూడా ఎఫ్ సెవెనే. Thirty first three, alt C, control V paste, sundry debtors twenty thousand, consulting fees, next office rent or rent two thousand five hundred. ఇక్కడ రెంట్ పేయబుల్, ప్రొవిజన్స్, ప్రొవిజన్స్ అన్న కరెంట్ లయబిలిటీస్ అన్న ఒకటే. Next salaries twelve thousand, alt C, salary payable, provisions. Next office expense seven fifty, office expense payable. Next telephone bill one six nine zero, alt C, provisions. తర్వాత కన్వేయన్స్ ఎక్స్పెన్స్, కన్వేయన్స్ ఎక్స్పెన్స్ అన్న బిల్ అన్న ఒకటే, thirteen hundred.
Provisions అన్నీ ఎఫ్ సెవెన్ వస్తాయండి. Next cab hiring thousand six hundred Raj Travels. Next electricity expenses, charges అన్న ఎక్స్పెన్సెస్ అన్న ఒకటే, eight seventy. Electricity expense payable. Provisions. తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఏదైనా బిజినెస్ పర్పస్ కోసం అసెట్స్ ఏమైనా పర్చేజ్ చేసి ఉంటే ఇయర్ ఇయర్ అసెట్స్ మీద డిప్రిషియేషన్ తీయాలి, ఇయర్ ఇయర్ కూడా. Control C, indirect expenses, total amount one four four zero one. Computer five six one zero, cell phone, furniture two four zero four, air conditioner three two zero five, electrical fittings one four four two, office equipment. Save. Next, so magazine subscription expense, control C, alt C, control V, paste. Expenses ఎప్పటికైనా ఇండైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అండి. ప్రీపెయిడ్ మెగాజిన్ సబ్స్క్రిప్షన్ మీరు ఎప్పుడో స్టార్టింగ్లోనో చేసి ఉంటారు, జూన్లోనో జూలైలోనో. So expenses debit, prepaid magazine subscription అనేది క్రెడిట్ అవుతుంది. Save. Next insurance expense, insurance expense అనేది డెబిట్ చేయాలి. Control C, control V, four thousand prepaid insurance అనేది మనకి క్రెడిట్ అవుతుంది. Next income tax expense, control C, Seventy thousand five hundred. Income tax payable, control C, control V. Provisions. తర్వాత స్టేషనరీ, స్టాక్ ఆఫ్ స్టేషనరీ. ఇది రివర్స్లో ఎంట్రీ పాస్ చేసుకోవాలి, ఎందుకనే చెప్తాను. ఫైవ్ థౌజండ్ స్టేషనరీ. తర్వాత డ్రాయింగ్స్, క్యాపిటల్. ఓకే, ఇంతవరకు చేసిన తర్వాత మీరు ఈ వాల్యూ వస్తుంది, two nought eight six five nine value వస్తుంది. ఆ వచ్చిన ప్రాఫిట్ని క్యాపిటల్లే కలిపేయాలి, వచ్చిన ప్రాఫిట్ని క్యాపిటల్లే కలపాలి. నాకు ఇక్కడ వేరే వాల్యూ వచ్చి ఉంటుంది, మీకు ట్వెల్వ్ మంత్స్ చేసిన తర్వాత ఆ వాల్యూ వస్తుంది one one five two seven nine. అది జీరో అయిపోయి దాన్ని క్యాపిటల్లే కలిపేయాలి. ఇలా ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్ చేసిన తర్వాత మీరు వెళ్ళి చెక్ చేయొచ్చు ప్రాఫిట్ అండ్ లాస్. సో మీరు డ్రాయింగ్స్ లైక్ అంటే ఇక్కడ వరకు చేసిన తర్వాత వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్ చూడాలి. చూసిన తర్వాత సేమ్ ఆ వాల్యూ వచ్చిన తర్వాత ఏ వాల్యూ అయితే వచ్చి ఉంటుందో ఇక్కడ మనకి ఇక్కడ వరకు చేసిన తర్వాత వెళ్ళి ప్రాఫిట్ అండ్ లాస్ చూస్తే ఈ వాల్యూ వచ్చి ఉంటుంది. దీన్ని మనం ఇంకా ప్రాఫిట్ అండ్ లాస్ జీరో చేసి దాన్ని క్యాపిటల్లే కలపాలి. ఇలా మనం ట్వెల్వ్ మంత్స్ ట్రాన్సాక్షన్ చేస్తే, ఇయర్ ఎండ్ యాక్టివిటీస్ చేస్తేనే మనకి March month profit and loss వస్తుంది, లేకపోతే రాదు. మార్చిది మాత్రం రావాలంటే అడ్జస్ట్మెంట్ ట్రాన్సాక్షన్స్ అనేది మ్యాండేటరీగా చేయాలి, అది చేస్తేనే వస్తుంది. ఓకే సార్, ఎందుకు సార్ ఎక్స్పెన్సెస్ కానీ ఇన్కమ్స్ కానీ నెక్స్ట్ ఇయర్కి ట్రాన్స్ఫర్ చేయరు, వాటిని కరెంట్ లైబిలిటీస్ గాను కరెంట్ అసెట్స్ గాను మార్చుకొని ఎందుకు ట్రాన్స్ఫర్ చేయాలి అనేది ఇప్పుడు మనం మ్యాటర్ ఇక్కడ చూద్దాం. ఇక్కడ చూడండి, twenty four page number twelve చూడండి. Transfer the stationery amount five thousand to the stock of stationery. Stationery is the expense ledger. Expense and income ledgers will not transfer to the next year. Asset and liabilities only transfer to the next year. So we have to transfer the stationery expense ledger to stock of stationery, which we have to create under current asset group. It is a journal voucher. ఇట్లా క్లియర్ కట్గా ఇచ్చాం. Okay, next transfer the profit to the capital. First check the net profit in profit and loss account, then go to journal voucher because it is transfer entry as capital has to be increased. So debit profit and loss account, credit capital account.
ఈ విధంగా ఇచ్చుకోవాలి. ఇంతవరకు చేసుకుంటాం. తర్వాత మనం ఏం చేస్తాం, లాస్ట్లో జనరల్ ఎంట్రీస్ పాస్ చేస్తాంగా, మార్చ్ మంత్ ఎండ్ యాక్టివిటీస్ అంటే like year end activities. Generally expenses like salaries, rent paid in the next month, but we have to close the account in the month of March because the finance year from one four to thirty first three. So we have to transfer the expense into liabilities. Debit rent account, credit rent payable. ఇది ఇయర్ వరకు చేస్తాం. In the next finance year we have to pass the rent entry like this. ఇప్పుడు కంపెనీ స్ప్లిట్ చేస్తాం. చేసిన తర్వాత ఇక్కడ అమౌంట్ ఏదైతే పే చేయాల్సిన అమౌంట్ ఉందో సో దాన్ని మనం ఏం చేయాలి, ఇక్కడ debit rent payable, credit cash or cheque చేయాలి. అప్పుడు జీరో అయిపోతుంది. Like this we have to pass all the expenses like salaries and electricity bill. So ఇప్పుడు కంపెనీని ఎలా స్ప్లిట్టింగ్ చేయాలన్నది ఇప్పుడు చూస్తాం. ఈ సర్వీస్ కంపెనీ స్ప్లిట్ చేసిన తర్వాత మనకి టూ కంపెనీస్ జనరేట్ అవుతాయి. ఒకటి ఒరిజినల్ కంపెనీ జనరేట్ అవుతుంది, ఒకటి డూప్లికేట్ కంపెనీ జనరేట్ అవుతుంది. ఒక డూప్లికేట్ కంపెనీ డిలీట్ చేయాలి, ఒరిజినల్ లైక్ మన స్ప్లిట్ అయిన కంపెనీని అలాగే పెట్టుకోవాలి. పెట్టుకొని ఏది ఏ సంవత్సరం బిల్ అనేది మనం అక్కడ పక్కన మెన్షన్ చేసుకొని రాసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఇప్పుడు కంపెనీని స్ప్లిట్ చేద్దాం. ఎప్పుడైనా కంపెనీ స్ప్లిట్ చేసేటప్పుడు మీరు డేటాని ఫస్ట్ బ్యాకప్ తీసుకోవాలి. ఎందుకంటే బ్యాకప్ తీసుకోకుండా మీరు చేశారనుకో, ఏవైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఆ డేటా మళ్ళీ బ్యాకప్ తీసుకున్నారు కాబట్టి ఆ స్ప్లిట్టింగ్ చేసిన డేటా పక్కన పడేసి మళ్ళీ ఆ బ్యాకప్ తీసుకున్న డేటాను తీసుకొచ్చి మళ్ళీ కావాలంటే స్ప్లిట్ చేసుకోవచ్చు. బ్యాకప్ చేసేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఈ కంపెనీ ఏదైతే ఉందో నెంబరు, ఆ నెంబర్ని మీరు బ్యాకప్ తీసుకొని పక్కన ఏదైనా ఫోల్డర్లో సేవ్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ లేకుండా, మీ మేనేజర్ ఇన్ఫర్మేషన్ లేకుండా మీరు స్ప్లిట్టింగ్ చేయొద్దు, ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఓకే, ఇప్పుడు కంపెనీ స్ప్లిట్టింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ పైన వై ఉంది కదా, data split, split data. So company names, service companies, split from, ఇక్కడ ఫైనాన్షియల్ ఇయర్ ఇవ్వాలి. ఓకే, నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ ఏంది, one April twenty four. This will be set as the financial year beginning date for the new company. You can select a database between two April twenty three and one April twenty four. Recommended data is one April twenty four. So the following companies will be created. Name of the first company, name of the second company. Two companies generate అవుతాయి. సో ఒకటి డూప్లికేట్, ఒకటి ఒరిజినల్. ఈ పైన ఉండేది డూప్లికేట్, ఇది ఒరిజినల్. ఇంకా పాత కంపెనీ అలాగే ఉంటుంది పైన. టోటల్గా త్రీ అవుతాయి చూడండి. ఎంటర్. ఇక్కడ మాత్రం కంపల్సరీగా ఫైనాన్షియల్ ఇయర్ ఇవ్వాలి, మధ్యలో డేట్ ఎప్పుడు ఇవ్వకూడదు. Six months, eighth month, ninth month అలా ఇవ్వకూడదు.
Continue to split company data, yes. So ఇప్పుడు ఈ కంపెనీలో మిగిలిన బ్యాలెన్స్ షీట్ వాల్యూ ఏదైతే ఉంటుందో అది యాజ్ it ఈజ్గా నెక్స్ట్ వీక్ ఓపెనింగ్ బ్యాలెన్స్ వస్తుంది. అంటే జస్ట్ చూడండి, ఒకసారి బ్యాక్ వస్తున్నా, బ్యాలెన్స్ షీట్లో వెళ్తున్నా, ఆల్ట్ ఎఫ్ వన్ ఎక్స్పాండ్. ఇక్కడ చూడండి capital values, liabilities values, fixed asset values, current assets values అన్నీ ఉన్నాయి. ఎంత ఉంది ఇక్కడ data? Four lakhs sixty one thousand eight hundred eighty nine rupees ఉంది. ఇది యాజ్ it ఈజ్గా నెక్స్ట్ వీక్ ఓపెనింగ్ బ్యాలెన్స్ వచ్చేస్తుంది. చూడండి, ఇప్పుడు డేటాలోకి వెళ్తున్నా, split split data, enter. Data split అయిపోయింది. వచ్చాయి ఇక్కడ మూడు కంపెనీలు వచ్చినాయా? ఒకటి ట్వంటీ త్రీ వచ్చింది, ఒకటి ట్వంటీ ఫోర్ వచ్చింది. ఈ మధ్యలో ట్వంటీ త్రీ ఉంది కదా, అది డిలీట్ చేయాలి. డిలీట్ చేసి ఫస్ట్ కంపెనీస్ పక్కన ఏది ఏ సంవత్సరం అనేది మనం మెన్షన్ చేసుకోవాలి. Okay, done. ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు నేను క్రియేట్లోకి వెళ్ళి ఒక కంపెనీ డిలీట్ చేస్తాను. Duplicate company, enter, alt D, ఇది డిలీట్ అయిపోయింది. ఓకే, ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి? వీటిని ఆల్టర్ చేసుకోవాలి. చూద్దాం. First service company, control right arrow, control right arrow. ఇది ఏ సంవత్సరం బిల్లో చూద్దాం. ఇది ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్. ఇది కంట్రోల్ ఏ సేవ్. దాని కింద ఉండేది twenty four twenty five. Control right arrow, control right arrow, control right arrow, twenty four twenty five, control A save. చూసారా, రెండు కంపెనీస్ పక్క పక్కన వచ్చేసాయి. ఒకటి ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్, ఒకటి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్. మీ ఓనర్ వచ్చి ఏ సంవత్సరం కంపెనీ ఓపెన్ చేయమంటే ఆ కంపెనీ ఆ సంవత్సరం కంపెనీ ఓపెన్ చేసి దాని యొక్క ప్రాఫిట్ అండ్ లాస్ అనేది చూసుకోవాల్సి వస్తుంది. ఓకే, ఇప్పుడు నేను ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సెలక్షన్లో చేశాను కదా, ఈ ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఉన్న క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా నెక్స్ట్ వీక్ ఓపెనింగ్ బ్యాలెన్స్ వచ్చిందో లేదో చూద్దాం. First twenty three twenty four select చేశాను పైన. ఓకే, దీంట్లో బ్యాలెన్స్ షీట్ ఓపెన్ చేసా. Four lakhs sixty one thousand eight hundred eighty nine rupees ఉంది. ఇదేంది పాత కంపెనీ డేటా. ఇప్పుడు కొత్త కంపెనీలోకి వస్తా, యాజ్ it ఈజ్గా వచ్చిందో లేదో చూద్దాం. చూడండి, నో వోచర్స్ అంటాడు, అంటే ఎలాంటి ఎంట్రీస్ ఇంకా ఏం లేవు, ఓన్లీ లెడ్జర్స్ మాత్రమే వచ్చినాయి అనేది అర్థం. ఇప్పుడు twenty four twenty five click చేశాను, అది పైన వచ్చింది. బ్యాలెన్స్ షీట్లో వెళ్తున్నా, యాజ్ it ఈజ్గా ఆ పాత కంపెనీలో డేటా మొత్తం దీంట్లోకి వచ్చేసింది చూడండి. ఏమే కానీ ఒక్క రూపాయి కూడా రిమార్క్ రాకుండా వచ్చేసింది. చూసారా?
ఓకే, అర్థమైందా? కంపెనీ స్ప్లిట్ చేసిన తర్వాత ఎలా మనము కంపెనీ స్ప్లిట్ చేసుకొని ఆర్డర్ చేసుకోవాలి? క్లియర్? ఏమైనా డౌట్స్ ఉన్నాయా దీంట్లో? కంపెనీ స్ప్లిట్టింగ్ ఎందుకు చేయాలనేది?
Clear sir.
Sir ఎందుకు స్ప్లిట్టింగ్ అనేది ఎందుకు చేశారు సార్?
స్ప్లిట్టింగ్ ఎందుకు చేయాలా? ఇప్పుడు ఒక బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉంది, ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇండివిజువల్గా ఏ ఇయర్కి ఆ ఇయర్ సపరేట్ అయిపోవాలి కంపెనీ. అలాగే రెండు మూడు సంవత్సరాలు ఎక్స్పాండ్ చేసుకుంటూ వెళ్ళకూడదు.
ఇటు కూర్చో.
ఏప్రిల్ ఒకటి నుంచి థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు నీ బిజినెస్ ప్రాఫిట్లో ఉందా లాస్లో ఉందా అని తెలియాలి అంటే సో స్ప్లిట్టింగ్ చేసుకోవాలి. స్ప్లిట్టింగ్ చేసుకుంటే ఏ ఏ ఇయర్కి డేటా ఆ ఇయర్ సపరేట్ అయిపోతుంది. సో అందుకోసమే కంపెనీ స్ప్లిట్టింగ్ అనేది చేయాలి. ఇప్పుడు థర్టీ ఫస్ట్ మార్చ్లో మిగిలిన క్లోజింగ్ బ్యాలెన్స్ అంతా ఓపెనింగ్ బ్యాలెన్స్ వచ్చిందన్నాం. ఇప్పుడు ఆ రెంట్ పేయబుల్ అనేది డెబిట్ చేసి వాటిని మనము క్రియేట్ చేద్దాం.
ఎస్.
పేమెంట్లోకి వెళ్ళి పేయబుల్స్ ఉన్నాయి కదా, ఆ పేయబుల్స్ అన్ని జీరో చేయొచ్చు. ఇప్పుడు రెంట్ పేయబుల్ రెండు వేల ఐదు వందలు ఉంది, అది ఇచ్చేసి జీరో చేశాను చూడండి. చెక్ ఆర్ క్యాష్ చూడండి, ఇక్కడ ఇయర్ మారలేదు, అంటే ఇయర్ ఏముంది ఇక్కడ థర్టీ ఫస్ట్ మార్చ్ ఉంది కాబట్టి ఇక్కడ మార్చుకోవాలి మన డేట్ వన్ ఫోర్ రావాలి, బట్ కానీ మారలేదు. ఎక్కడ మార్చాలి దీన్ని అంటే ఇక్కడ రండి, గేట్వే ఆఫ్ టాలీకి రండి. వచ్చిన తర్వాత ఈ ప్లేస్లో మార్చుకోవాలా financial year. Alt F two, ఇక్కడ చూడండి ట్వంటీ త్రీ ఉంది, ట్వంటీ త్రీగా ఉండాల్సింది ఇక్కడ వన్ ఫోర్ ట్వంటీ ఫోర్ కింద thirty one three twenty five ఉండాలి. ఇదే కదా ఫైనాన్షియల్ ఇయర్ దీనిది, అదే కదా చూడండి ఇక్కడ ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ కదా, అదే ఇవ్వాలా, లేకుంటే ఇంట్రెస్ట్ పడవు. ఇవన్నీ చిన్న చిన్న లాజిక్స్, ఇది తెలుసుకోవడానికే కొన్ని రోజులు పడుతుంది మీకు అర్థం అవడానికి. చూడండి సేవ్ అయింది, ముందు సేవ్ కాల అంటే పాత ఇయర్లో ఉన్నాము అందుకు సేవ్ డేటా సేవ్ కాల. ఇప్పుడు మార్చేసరికి ఎంట్రీ పడింది. శాలరీ పేయబుల్ ట్వెల్వ్ థౌసండ్ అంటే లాస్ట్ మంత్ ఏం చేసినాం, ఇవ్వకపోయినా ఇచ్చినట్టుగా చూపించుకున్నాం. ఇప్పుడు కొత్త సంవత్సరంలో దాన్ని ఇచ్చేసి జీరో చేస్తున్నాం. ఇలా ఈ విధంగా అండి, ఈ విధంగా మనము కంపెనీని స్ప్లిట్టింగ్ చేయాల్సి వస్తుంది. కంపెనీని స్ప్లిట్టింగ్ చేయాల్సి వస్తుంది. Clear? Any doubts?
దీంట్లో ఏమైనా డౌట్స్ ఉన్నాయా? Please confirm.
Clear sir.
Clear sir.
Sir ఒకసారి బ్యాకప్ కూడా చెప్పారా సార్?
చెప్తాను చెప్తాను తొందరపడొద్దు, అన్నీ కవర్ అవుతాయి. అన్నీ ఒకటే రోజు చెప్తే బర్డెన్ అవుతుంది. Problems, Technical points practice చేయలేరు.
Yes sir.
ఓకే, ఒక ప్రాబ్లం ఒక టెక్నికల్ పాయింట్స్, ఒకరోజు టెక్నికల్ పాయింట్స్ ఒకరోజు ప్రాబ్లం చెప్తే అర్థం అవుతుంది. మింద మీద చెప్పామనుకోండి కన్ఫ్యూజ్ అవుతారు, అది చేయలేక ఇది చేయలేక. ఓకే, అట్లా
Okay sir.
Main. ఇంకా ఎన్ని డౌట్స్ మా దీంట్లో? Clear?
Clear sir.
Clear sir.
Yeah, done. Okay, good. So మనకి.